మెల్లుదామన్నయ్య. తారంజూచి తూర్పు జ్ఞానులన్నయ్య, తారంజూచి తూర్పు జ్ఞానులన్నయ్య, తరలిరారే మనం బెత్లెహేమన్నయ్య, తరలిరారే మనం బెత్లెహేమన్. పదరా హే పదరా హే పదరా పోదామురన్నా, శ్రీయేసుని చూడ పదరా పోదామురన్నా, పదరా పోదామురన్నా, శ్రీయేసుని చూడ పదరా పోదామురన్నా. శ్రీయేసన్ననట లోకరక్షకుడట, శ్రీయేసన్ననట లోకరక్షకుడట, లోకులందరికయో ఏకరక్షకుడట, లోకులందరికయో ఏకరక్షకుడట. పదరా హే పదరా హే పదరా పోదామురన్నా, శ్రీయేసుని చూడ పదరా పోదామురన్నా, పదరా పోదామురన్నా, శ్రీయేసుని చూడ పదరా పోదామురన్నా. నజరేతు పట్నాన నాకు మలే ధరణిలో, యోసేపు మరియమ్మ నాకు మలే ధరణిలో, నజరేతు పట్నాన నాకు మలే ధరణిలో, యోసేపు మరియమ్మ నాకు మలే ధరణిలో.
హల్లెలూయా.
మేము వెళ్ళి చూచినాము స్వామి యేసునాథుని, మేము వెళ్ళి చూచినాము స్వామి యేసునాథుని, ప్రేమ మొక్కి వచ్చినాము మామలాంబులరగా, ప్రేమ మొక్కి వచ్చినాము మామలాంబులరగా. బేతలేము పురములోన బీద కన్య మరియకు, బేతలేము పురములోన బీద కన్య మరియకు, పేదగా స్వరూపు దాల్చె వలస పశుల పాకలు, పేదగా స్వరూపు దాల్చె వలస పశుల పాకలు, పేదవడ్ల వారి కన్య మరియమ్మ ప్రేమ గల యేసు తల్లి, మరియమ్మ ప్రేమ గల యేసు తల్లి. దేవుడే యేసయ్య ప్రేమ గల అవతారం, స్వర్గద్వారాలు తెరచిరి యేసయ్య స్వర్గరాజు పుట్టగానే, యేసయ్య స్వర్గరాజు పుట్టగానే. సరుగున దూతలు వచ్చిరి యేసయ్య చక్కని పాటలు పాడిరి, సరుగున దూతలు వచ్చిరి యేసయ్య చక్కని పాటలు పాడిరి. నువ్వు పోయే దారిలో యెరూషలేం గుడి కాడ, నువ్వు పోయే దారిలో యెరూషలేం గుడి కాడ, అచ్చం మల్లె పూల తోట యేసయ్య, అచ్చం మల్లె పూల తోట యేస, అచ్చం మల్లె పూల తోట యేసయ్య, అచ్చం మల్లె పూల తోట యేసయ్య, అచ్చం మల్లె పూల తోట యేసయ్య.
పదరా పోదామురన్నా.
ఓ మరియమ్మ. తూర్పు దిక్కు చుక్క పుట్టే మేరమ్మ ఓ మరియమ్మ, చుక్కాను చూచి మేము వచ్చినాము మ్రొక్కిపోవుటకు మ్రొక్కిపోవుటకు. చుక్కాను చూచి మేము వచ్చినాము మ్రొక్కిపోవుటకు మ్రొక్కిపోవుటకు. బెత్లెహేము పురములోని బాలుడమ్మ గొప్ప బాలుడమ్మ, బెత్లెహేము పురములోని బాలుడమ్మ గొప్ప బాలుడమ్మ. మన పాపముల బాప పుట్టెనమ్మ మహిమవంతుడమ్మ మహిమవంతుడమ్మ. మన పాపముల బాప పుట్టెనమ్మ మహిమవంతుడమ్మ మహిమవంతుడమ్మ. తూర్పు దిక్కు చుక్క పుట్టే మేరమ్మ ఓ మరియమ్మ, తూర్పు దిక్కు చుక్క పుట్టే మేరమ్మ ఓ మరియమ్మ. చుక్కాను చూచి మేము వచ్చినాము మ్రొక్కిపోవుటకు మ్రొక్కిపోవుటకు. పశువుల పాకలోని బాలుడమ్మ పాప రైతుడమ్మ, పశువుల పాకలోని బాలుడమ్మ పాప రైతుడమ్మ. పాపాంబు పాపను పుట్టెనమ్మ సత్యవంతుడమ్మ సత్యవంతుడమ్మ. పాపాంబు పాపను పుట్టెనమ్మ సత్యవంతుడమ్మ సత్యవంతుడమ్మ. తూర్పు దిక్కు చుక్క పుట్టే మేరమ్మ ఓ మరియమ్మ, తూర్పు దిక్కు చుక్క పుట్టే మేరమ్మ ఓ మరియమ్మ.
చుక్కాను చూసి మేము వచ్చినాము మ్రొక్కిపోవుటకు, మ్రొక్కిపోవుటకు. చుక్కాను చూసి మేము వచ్చినాము మ్రొక్కిపోవుటకు, మ్రొక్కిపోవుటకు. బంగారు సామ్రాణి బోళం తెచ్చినాము బాలయేసునొద్దకు. బంగారు సామ్రాణి బోళం తెచ్చినాము బాలయేసునొద్దకు. బంగారు పదముల మ్రొక్కెదాము, బహుగా పాడెదము, బహుగా పాడెదము. బంగారు పదముల మ్రొక్కెదాము, బహుగా పాడెదము, బహుగా పాడెదము. తూర్పు దిక్కు చుక్క పుట్టే మేరమ్మ, ఓ మరియమ్మ. తూర్పు దిక్కు చుక్క పుట్టే మేరమ్మ, ఓ మరియమ్మ. చుక్కాను చూచి మేము వచ్చినాము మ్రొక్కిపోవుటకు, మ్రొక్కిపోవుటకు. చుక్కాను చూచి మేము వచ్చినాము మ్రొక్కిపోవుటకు, మ్రొక్కిపోవుటకు.
సందడి శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని.
బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. బెత్లెహేములో సందడి, ఆకాశములో సందడి, చుక్కలలో సందడి, ఆకాశములో సందడి, చుక్కలలో సందడి, వెలుగులతో సందడి, మిలమిల మెరిసే సందడి, వెలుగులతో సందడి, మిలమిల మెరిసే సందడి. బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. బెత్లెహేములో సందడి, దూతల పాటలతో సందడి, సమాధాన వార్తతో సందడి, నూతన పాటలతో సందడి, సమాధాన వార్తతో సందడి, గొల్లల పరుగులతో సందడి, క్రిస్మస్ పాటలతో సందడి, గొల్లల పరుగులతో సందడి, క్రిస్మస్ పాటలతో సందడి, బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, బెత్లెహేములో సందడి, దావీదు పురములో సందడి, రక్షకుని వార్తతో సందడి, దావీదు పురములో సందడి, రక్షకుని వార్తతో సందడి, జ్ఞానుల రాకతో సందడి, లోకమంతా సందడి, జ్ఞానుల రాకతో సందడి, లోకమంతా సందడి, బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. బెత్లెహేములో.
ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడమైన మా తండ్రి, జీవాధిపతివైన మా దేవ, మమ్మల్ని ఎంతగానో ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, శ్రేష్టమైన దివ్యమైన ఘనమైన నీ నామానికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఈ దినము ప్రభా నీ సన్నిధిలో ఉండి నీ మాటలు వినడానికి, మిమ్మల్ని స్తుతించడానికి మీరు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, యవన బిడ్డల మధ్య ప్రభా నీ వాక్య భాగాన్ని పంచుకొనడానికి ప్రభా నీ మాటలు వినడానికి వచ్చినటువంటి ప్రతి బిడ్డను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ప్రభా నీ మాటలు విని ఆలకించి గ్రహించినట్లుగా మనోనేత్రాలు తెరవండి, హృదయాన్ని తెరవండి ప్రభా. అయ్యా, నీ మాటలు విని ప్రభా నాతో నా ప్రభు మాట్లాడుతున్నాడనే గ్రహింపుతో మాటలను అంగీకరించి అయ్యా నిన్ను పొందుకొని సంతోషంతో గృహానికి తిరిగి వెళ్ళడానికి కృపను అనుగ్రహించమని మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ అతి త్వరలో రానున్న ప్రాణప్రియుడు ప్రభుయేసు క్రీస్తు నామంలో స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. కూర్చున్నాము.
అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. దాదాపు ఒక పది సంవత్సరాల క్రితం ఇదే ఇదే స్థలంలో మేము యూత్గా ఉన్నాము. యూత్ మీటింగ్స్లో నేను పాల్గొన్నాను. మరలా అదే అనుభవాన్ని గుర్తు చేస్తూ అదే సమయంలో అదే స్థలంలో మరలా దేవుని వాక్యాన్ని పంచుకునే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించినందుకై దేవుని స్తోత్రం చెల్లిస్తూ మరొకసారి నా తమ్ముళ్ళు నా చెల్లెళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. సరే, దేవుని వాక్యాన్ని చదువుకుందాము. సమూయేలు రెండవ గ్రంథము సమూయేలు రెండవ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము సమూయేలు రెండవ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు చదువుకుందాము. సమూయేలు రెండవ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు, ఇరవై ఏడవ వచనం కూడా చదువుకుందాం. ఇజ్రాయేలీలందరిలో అబ్షాలోమంత సౌందర్యము గలవాడు ఒక్కడునూ లేడు. అరికాలు మొదలుకొని తల వరకు ఏ లోపమును అతని యందు లేకపోయెను. తన తల వెంట్రుకలు భారముగా ఉన్నందున ఏటేటా అతడు వాటిని కత్తిరించుచూ వచ్చెను. కత్తిరించినప్పుడల్లా వాటి ఎత్తు రాజు తూనికను బట్టి రెండు వందల తులములాయెను. అబ్షాలోమునకు ముగ్గురు కుమారులను తామారు అనునొక కుమార్తెయు పుట్టిరి. ఆమె బహు సౌందర్యవతి. చదవబడిన లేఖన భాగంలో ఎవరి గురించి చెప్పబడింది? అబ్షాలోము. తెలుసా అబ్షాలోము ఎవరు? అబ్ష చెప్పమ్మా, ఎవరు? దావీదు కుమారుడు అబ్షాలోము. Very good. అబ్షాలోము, దావీదుకు చాలామంది కుమారులు ఉన్నారు. వారిలో అబ్షాలోము ఒక కుమారుడు. అబ్షాలోము ఎలాంటి వాడు అని రాయబడి ఉంది? అబ్షాలోమంత సౌందర్యము గలవాడు ఒక్కడును లేడంట. కొన్ని ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్స్లో హీస్ బ్యూటీ అని రాయబడి ఉంది, కొన్నిటిలో హ్యాండ్సమ్ అని రాయబడి ఉంది. ఆయనంత సౌందర్యం గలవాడంట. ఇజ్రాయిలీలందరిలో అబ్షాలోమంత సౌందర్యం గలవాడు ఒక్కడును లేడంట. తన జుట్టు గురించి రాయబడింది, తల వెంట్రుకల గురించి బహు ఒత్తుగా పెరిగాయంట అబ్షాలోముకి. అబ్షాలోము సౌందర్యం గలవాడు. ఎవరిలో సౌందర్యం? తన అన్నదమ్ములందరిలో మాత్రమే కాదు, ఇజ్రాయేలీలందరిలో కూడా సౌందర్యం గలవాడట.
ఒకవేళ అదే సౌందర్యం అనుకున్నట్లయితే, ఆ హ్యాండ్సమ్ ఉన్నట్లయితే మనము చాలా అతిశయపడేవాళ్ళం. అతడు సౌందర్యవంతుడే కాదు, అతడు రాజకుమారుడు. హమ్మింగ్ వస్తుందంట. అతడు రాజకుమారుడు, సౌందర్యవంతుడు. అతడు అతని క్వాలిఫికేషన్స్ చూడండి. ఇజ్రాయేలీలో యెరూషలేములో కాపురం ఉంటున్నాడు. యెరూషలేములో రాజనగరులో, రాజభవనంలో.